ఈ స్టోరీ వింటే మీరు ఒక్కసారిగా అవాక్ అవుతారు, ఇలా కూడా జరుగుతుందని చెప్పేసి ఆశ్చర్యపోతారు. ఇంకొంతమంది అయితే అర్జెంటుగా ఆ సామెతను మార్చేయండి, ఇప్పుడు కొత్త సామెతలు సృష్టించాల్సినటువంటి సమయం అని చెప్పేసి కూడా అనుకుంటారు. దేని గురించి నేను మాట్లాడుతున్నాను, దేని గురించి ఎంతగా ఆశ్చర్యపోతున్నారు అని చెప్తున్నాను, దేని గురించి ఈ రకంగా సామెతలు కూడా కొత్తగా సృష్టించుకోవాల్సిన అవసరం ఉంది అని చెప్పేసి నొక్కి వక్కానిస్తున్నాను అంటే, ఇదిగో ఇక్కడ మీరు క్లియర్గా స్క్రీన్ మీద చూడొచ్చు ఆ పరిస్థితి ఏంటో, ఆ అంశం ఏంటో. మల్లన్నకే శటగోపం. మల్లన్న శ్రీశైల మల్లికార్జున స్వామికే శటగోపం పెట్టినటువంటి ప్రబుద్ధుల యొక్క భాగోతం అనేది ఇప్పుడు తాజాగా బయటపడింది. గుడిని గుళ్ళో ఉన్నటువంటి లింగాన్ని మింగేసేటటువంటి మహానుభావులు ఉంటారని చెప్పేసి ఇప్పటివరకు మనం సామెతల రూపంలో చెప్పుకున్నాం కదా. గుడిని, గుళ్ళో లింగాన్ని, దాంతోపాటు అవి ఉన్నటువంటి గిరిని కూడా మింగేసినటువంటి ప్రబుద్ధులు తయారవుతున్నారు అని చెప్పేసి అయితే క్లియర్గా చెప్పుకోవచ్చు. వాళ్ళకే వీళ్ళకే టెండర్ పెడితే లాభమే ఉంటుంది, ఏకంగా శ్రీశైల మల్లికార్జున స్వామికే టెండర్ పెట్టేద్దామని చెప్పేసి కొంతమంది గత ప్రభుత్వ హయాంలో తయారైపోయి సాగించినటువంటి దందాని ఈరోజు ఈ వీడియో రూపంలో చెప్పేటువంటి ప్రయత్నం అయితే చేస్తాం. అసలు ఏం జరిగిందయ్యా అంటే, ఒక ట్రస్ట్ పెట్టామని చెప్పేసి కొంతమంది వ్యక్తులు వచ్చారు. vb technocrafts అనేటటువంటి సంస్థకు చెందినటువంటి వాళ్ళు, మేము ఒక ట్రస్ట్ పెట్టామండి, ఆ ట్రస్ట్ ద్వారా మాకు కొంత భూమిని కేటాయిస్తే, ఎక్కడా శ్రీశైలం కొండ మీద మాకు కొంత భూమిని కేటాయిస్తే, అబే శ్రీశైలమే సరిపోతుంది, దాని తలదన్నే రీతిలో అక్షరధామ ఆలయంలాగా అతిపెద్ద ఆలయం నిర్మిస్తామండి, ఉద్యానవనాలు నిర్మిస్తామండి, వనాలు పెంచుతామండి, ఆడిటోరియం కడతామండి, లైటింగ్ అండ్ సౌండ్ సిస్టమ్ తోటి అద్భుతంగా తయారు చేస్తామండి, సప్తఋషి గార్డెన్ అని చెప్పేసి ఒక పెద్ద గార్డెన్ నిర్మిస్తామండి, అక్కడ జ్యోతిర్లింగాలు పెడతామండి, మా మన్నండి, మా మశానం అండి అని చెప్పేసి రంగుల కళలు చూపించారు. అలా చూపించినటువంటి వ్యక్తులు రెండు వేల పదహారులోనే శ్రీశైల మల్లన్న ఆలయానికి టెండర్ పెట్టే ప్రయత్నం చేశారు. ఒక చిన్న లాజిక్ ఇక్కడ మాట్లాడుకుందాం. బుద్ధున్నాడు ఎవడైనా సరే ఇలాంటి ప్రతిపాదనకి అంగీకరిస్తాడా? ఇప్పుడు సపోజ్ తిరుమల కొండ మీద నాకు బాగా డబ్బుంది, బలిసి కొట్టుకుంటున్నాను, తిరుమల కొండ మీదకి వచ్చి నాకు పది ఎకరాలు ఇచ్చేయండి, తిరుమల ఆలయాన్నే తలదని ఒక ఆలయం కట్టేస్తాను, తిరుమల ఆలయానికి మించినటువంటి అంగరంగ వైభవపేతమైనటువంటి సౌకర్యాలు కల్పిస్తాను, నేను కట్టిన తర్వాత అసలు మీ ఆలయానికి ఎందుకు వస్తారు, నేను కట్టిన ఆలయానికి వచ్చేస్తారు, గల్లా పెట్టెలు గలగల్లాడుతుంటాయి అని చెప్పేసి ఎవరన్నా చెప్పారనుకోండి, చెప్పించు కొడతారు వెంటనే.
చెప్పినోడిని విన్నోళ్ళు. కానీ ఇక్కడ మాత్రం ఆ సందర్భానికి చెప్పించు కొట్టేటటువంటి ఆస్కారం అవకాశం లేకుండా పోయిందట. ఎందుకంటే ఈ ప్రతిపాదన రెండు వేల పదహారులో వచ్చినట్టుగా తెలుస్తుంది. అప్పటికి ఆలయానికి పాలకవర్గం ఏమీ లేదు. ఒక ముగ్గురు వ్యక్తులతోటి, ముగ్గురు అధికారులతోటి, ఒక పక్క J S O Prasad, commissioner Anuradha, E O Bharat Gupta Bharat Gupta ముగ్గురు దగ్గరికి ఈ ప్రతిపాదన వచ్చిందట. వాళ్ళు ఒక కమిటీగా ఫామ్ అయిపోయి అసలు మీ ప్రతిపాదన ఏంటి అని చెప్తే, మాకు పద్నాలుగు ఎకరాలు కావాలని చెప్పేసి ఈ విబి టెక్నోక్రాట్ సంస్థ అయితే అడిగిందట. అబ్బెబ్బే అలా ఎలా ఇస్తాం, పద్నాలుగు ఎకరాలు కాదు కానివ్వండి, రెండు ఎకరాలు ఇస్తాము, అందుట్లోనే మీరు ఆలయం కట్టుకోండి, ముఖ్యంగా వనం పెంచండి, మాకు ఆ తర్వాత స్వాధీనం చేయండి అని చెప్పేసి అన్నారట. సుబ్రహ్మణ్యేశ్వర స్వామి ఆలయం కడతాం, మేము అడిగినంత భూమి ఇవ్వండి అనేటటువంటి ప్రతిపాదనతోటి వచ్చినటువంటి ఈ బ్యాచ్ ఏదైతే ఉందో, ఈ విబి టెక్నోక్రాట్స్ విబి ప్రభాకర్ రావు, అతనికి వెంటనే ఎదురు దెబ్బ తగిలిన పరిస్థితి. ఇదేంటి మనం ఎంతో ఊహించుకుంటే వీళ్ళేంటి రెండు ఎకరాలు ఇస్తానంటున్నారు అని చెప్పేసి సందేహంలో పడ్డారట. సరే, చచ్చినోడి పెళ్ళికి వచ్చిందే కట్నం, ఆ ఇచ్చేయండి మేము కట్టేస్తామన్నారు. వాళ్ళు కట్టింది లేదు, చచ్చింది లేదు. రెండు వేల పదహారులో చెప్తే రెండు వేల పంతొమ్మిది వరకు అసలు ఒక్క అంగుళం కూడా కదలేదు. ఆ తర్వాత ప్రభుత్వం మారింది. ప్రభుత్వం మారిన వెంటనే నా పంట పండింది హుర్రేకా అంటూ కూడా వాళ్ళు సంబరాలు చేసుకోవడం మొదలుపెట్టారు. రంగుల కళలు అన్నాను కదా, ఆ రంగుల కళల్ని ఇదిగో ఇలా ప్రణాళికాబద్ధంగా చూపించడం అయితే ప్రారంభించారన్నమాట. దీనికి సంబంధించి కొన్ని వీడియోస్ కూడా మీరు క్లియర్గా చూడొచ్చు, ఏ రకంగా వ్యవహారం నడిచిందో, ఏ రకంగా ఉందో. ఒకసారి ఈ వీడియోలో ఫస్ట్ పార్ట్లో మీరు చూసినట్టయితే ఇక్కడ చూడండి, ఆ రంగుల ప్రపంచం ఇదే. శ్రీశైల ఆలయం కాదు, తిరుమల ఆలయం కాదు, ఏకంగా అక్షరధామును కూడా తలదన్నేటటువంటి రీతిలో మా ప్రణాళిక ఇదని చెప్పేసి ఇదిగో ఈ రకంగా గ్రాఫిక్ డిజైన్లతోటి ముందుకొచ్చారనమాట. శ్రీశైలం ఆలయానికి బ్యాక్ సైడు ఒక చెరువు ఉంటుంది, ఏనుగుల చెరువు అని చారిత్రక పురాణ ప్రశస్తం కలిగినటువంటి చెరువు. పండితులు చెప్పేదాన్ని బట్టి చూసినట్లయితే మనకి ఆ చెరువు నుంచే స్వామివారికి అభిషేక జలాలు కూడా వెళతాయట. అంతటి ప్రాశస్తమైనటువంటి చెరువుతో పాటు మొత్తాన్ని కబ్జా చేసే ప్రయత్నం చేశారు. ప్రభుత్వం మారింది. అజయ్ కల్లాంరెడ్డి అప్పుడు ఆలయ ట్రస్టీగానే ఉన్నారు శ్రీశైలం ఆలయానికి సంబంధించి. ఇంకేముంది, మనోడే దోచై ఇచ్చై అన్నట్టుగా చాలా పెద్ద ఎత్తున లాబింగ్ చేసి రెండు వందల యాభై కోట్లతో మేము ఆలయం కడతామని చెప్పేసి సేమ్ అదే రంగుల కళని, సేమ్ అదే గ్రామ్ ఫోన్ రికార్డుని మళ్ళీ తిప్పి ఇక్కడ కూడా వేశారు. అక్కడ వాళ్ళు పడలేదు, ఇక్కడ వీళ్ళు పడ్డారు. ఇంకేముంది తీసుకో అన్నారు. రెండు ఎకరాల పేరు చెప్పి పద్నాలుగు ఎకరాలకి టెండర్ పెట్టేశారు. ఆ ఏనుగుల చెరువుతో పాటు మిగతా ప్రాంతం మొత్తానికి ఒక కాంపౌండ్ వాళ్ళు కూడా కట్టేశారు.
రెండు వేల ఇరవై సెప్టెంబర్లో జగన్మోహన్ రెడ్డి చేతుల మీదుగానే దీనికి సంబంధించినటువంటి బ్రోచర్ను కూడా రిలీజ్ చేశారట. ఆ పరిసర ప్రాంతాలు మీరు చూడొచ్చు ఇక్కడ. ఇంకేముంది, చీఫ్ మినిస్టరే బ్రోచర్ రిలీజ్ చేశారు, ఇక ఆయన వచ్చేస్తున్నాడు, శంకుస్థాపన కూడా చేసేస్తాడు, ఇంకేముందని చెప్పేసి ప్రభాకర్ రావు అశరభ శరభాహి నన్ను మించినాడు ఎవడు లేడు అన్నట్టుగా అధికారుల నెత్తి మీద శివతాండం ఆడేస్తున్నాడట. అయ్యా మీరు ఏదో రెండు ఎకరాలకు సంబంధించి అడిగారు, ప్రభుత్వం ఏదో ఒప్పుకుందంటున్నారు, రండి ఒక ఒప్పందం చేసుకుందామంటే ఏది మీరు కట్టి ఆ తర్వాత కొన్నాళ్ళకి ప్రభుత్వానికి అప్పగించాలి అనే ఒప్పందం మీద సంతకం చేదురుగాని రండి అంటే ఎన్నిసార్లు పిలిచినా రాలేదట. ఆ సమయంలోనే కేఎస్ రామారావు అని చెప్పేసి ప్రస్తుతం ఆయన దుర్గగుడి ఈవోగా కూడా ఉన్నట్టు తెలుస్తోంది. ఆయన అప్పుడు అక్కడున్నారు. ఆయన అసలు ఫస్ట్ ఈ ప్రతిపాదన తీసుకెళ్ళి చెత్తబుట్టలో పడేశాడు. అదేంటి ప్రైవేట్ వ్యక్తులు ఏంటి ఇక్కడికి రావటం ఏంటి, కట్టడం ఏంటి, కుదరదు కుదరదు అని చెప్పేసి అన్నాడట. పోనీ కట్టినా కానీ ఇలా ఉండాలి, ఇలా ఇచ్చేయాలి, ఇంతకు మాత్రమే పరిమితం, మీరు వనాలు పెంచాలి, ఇదిగో ఆ ఏనుగుల చెరువు ఇదే అని చెప్పేసి ఆయన అంటే ఒప్పుకోలేదట. ఆయన కూడా చాలా స్ట్రిక్ట్ ఆఫీసర్. స్ట్రిక్ట్ ఆఫీసర్ అయితే ఏమవుతుంది, కొన్నాళ్ళకే ట్రాన్స్ఫర్ అయిపోయి వెళ్ళిపోయాడు. ఆ తర్వాత లవణ్ణ అని చెప్పేసి మరో అధికారి వచ్చాడు. అతని హయాంలో ఇదంతా పూర్తి స్థాయిలో జరిగిపోయినట్టుగా తెలుస్తోంది. ఈ నేపథ్యంలోనే ఇంకేముంది, ఆలయం కట్టేస్తారు, మొత్తం పూర్తి స్థాయిలో ఇది చేస్తారు అని అనుకుంటున్నటువంటి టైంలో ఇక భక్తులు ఉంటారు కదా, అఖిల భారత వీరశైవుల సంస్థ వాళ్ళు వచ్చి అసలు ఇలా ఎలా కడతారు, శ్రీశైలం ఆలయానికి పోటీగానో లేదంటే శ్రీశైలం ఆలయం పక్కనో ప్రైవేటు వ్యక్తులు రావటం ఏంటి, ట్రస్ట్ ఏంటి, ఆలయం కట్టడం ఏంటి, ఉద్యానవనాలు ఏంటి, వీటన్నిటిని మళ్ళీ వాళ్ళు మెయింటైన్ చేయటం ఏంటి, తర్వాత ప్రభుత్వానికి అప్పగించడం ఏంటి, అసలు ఏంటిది అని చెప్పేసి వెంటనే కంగారు పడిపోయి హైకోర్టును ఆశ్రయించారు. హైకోర్టు అయితే ముక్కును ఏలేసుకుంది, అమ్మా ఇలా కూడా జరుగుతుందా, ఎలా కూడా చేయొచ్చా అని చెప్పేసి వాళ్ళు కంగారు పడిపోయి వెంటనే ప్రభుత్వానికైతే తాజాగా ఆదేశాలు జారీ చేశారు, దీని సంగతి ఏంటో చూడండి అని చెప్పేసి. సో అప్పుడు ఈ వ్యవహారం, ఈ కథంతా బయటపడింది అనమాట. రెండు ఎకరాలని చెప్పేసి పద్నాలుగు ఎకరాలుగా టెండర్లు పెట్టేసి ఏదేదో చేద్దాం అనుకున్నారు. ఒక ఆధ్యాత్మిక ప్లేస్లో, ఆధ్యాత్మిక ప్రదేశంలో ప్రైవేటు వ్యక్తులు ఈ విధంగా రావటం ఏంటి, ఆలయం కడతామంటం ఏంటి, ఏదో ప్రభుత్వానికి ఇస్తామంటం ఏంటి, ఉద్యానవనాలు అవే ప్రభుత్వం చేయలేదు అవన్నీ, ఉద్యానవనాలు ఎవడో వచ్చి పెంచేదేంటి, ప్రభుత్వం చేస్తుంది. తిరుమలలో ఎలా ఎలా చేస్తున్నారు? ప్రైవేటు వ్యక్తులు వచ్చి ఏమండి ఏమండి వెంగమాంబ అన్నదాన సత్రంలో మాకు ఇచ్చేయండి కాంట్రాక్ట్ మేము పెట్టేస్తామని చెప్పేసి అన్నారనుకోండి, ఏం చేస్తారు? చెప్పించుకోటరా? ఇది కూడా అంతే. అది భక్తులు ఇచ్చే విరాళాలతో టీటీడీ అనే ధార్మిక సంస్థ భక్తులకి భోజనం పెడుతోంది. ఇప్పుడు ఎవడో వచ్చాడు కదా అని చెప్పేసి వాడు కాంట్రాక్ట్ ఇచ్చేసి చేసేటువంటి వ్యవహారం కాదు కదా.
స్వామివారికి సంబంధించినటువంటి అభిషేకాలు, అర్చనలు, సేవలు రకరకాలుగా ఉంటాయి. ఎవడో నాకు అడిగాడు కదా అని చెప్పేసి ఇదిగో ఈ కాంట్రాక్ట్ నీకు ఇచ్చే ఇచ్చేస్తున్నాను, నువ్వే చేయించుకో, అర్చకంలో పెట్టేసి అని చెప్పేసి ఎవడన్నా అడిగాడు అనుకోండి, ఎలా ఉంటుంది? పరమ దరిద్రంగా ఉండదు? ఇది కూడా అంతే. శ్రీశైలం లాంటి పుణ్యక్షేత్రంలో ప్రైవేటు వ్యక్తులు వచ్చి ఆలయాలు కట్టడం ఏంటి? దానికి ప్రభుత్వాలను అడగటం ఏంటి? ప్రభుత్వాలు ఒప్పుకోవటం ఏంటి? ఎంతో ప్రాశస్త్యం ఉన్నటువంటి ఆ భూముల్ని కబ్జా చేసే ప్రయత్నం చేయటం ఏంటి? అది కూడా చెరువులతో సహా రెండు ఎకరాలని చెప్పేసి పద్నాలుగు ఎకరాలు తీసుకోవడం ఏంటి? కాంపౌండ్ వాళ్ళు కట్టడం ఏంటి? గత ప్రభుత్వ హయాంలో ఎంతటి అరాచకం జరిగింది, ఎంతటి దుర్మార్గం జరిగింది. గుడిని, గుళ్ళో లింగాన్ని, ఇంకా సమస్తాన్ని మింగేసేటటువంటి వాళ్ళు ఏ విధంగా చెలరేగిపోయారు అని చెప్పటానికి ఇది కేవలం ఒక మచ్చు తనక లాంటి ఉదాహరణ మాత్రమే. తవ్వే కొద్దీ ఇంకా బోలెడన్ని బయటపడేటువంటి అవకాశం అయితే ముందు ముందు రోజుల్లో కనిపిస్తుంది. సో మరి ఇదంతా చూసిన తర్వాత మీరేమనుకుంటున్నారో కూడా కామెంట్ రూపంలో తెలియజేయండి. దీనికి సంబంధించి గ్రౌండ్ రిపోర్ట్ని మా ప్రతినిధి మల్లికార్జున కూడా ఇంకా స్పష్టంగా అందిస్తారు మీకు.
ప్రముఖ పుణ్యక్షేత్రం శ్రీశైలంలో సుబ్రహ్మణ్యేశ్వర స్వామి దేవాలయ నిర్మాణం వివాదం మరోసారి తెరపైకి వచ్చింది. గతంలో ఇక్కడ సుబ్రహ్మణ్యేశ్వర స్వామి ఆలయం నిర్మిస్తామని చెప్పేసి అని కూడా రాష్ట్ర ప్రభుత్వానికి ప్రతిపాదనలు పంపడంతో రెండు ఎకరాల స్థలాన్ని ఆలయ అధికారులు అక్కడ కేటాయించారు. అయితే రెండు ఎకరాలతో మొదలుపెట్టినటువంటి ఈ ఆలయ ట్రస్ట్ పూర్తి స్థాయిలో పదహారు ఎకరాలు, అదేవిధంగా ఇరవై ఎనిమిది ఎకరాలను కూడా కబ్జా చేసిందన్న ఆరోపణలు ప్రస్తుతం ఇప్పుడు హాట్ టాపిక్గా మారాయి. అసలు సుబ్రహ్మణ్యేశ్వర స్వామి ఆలయం ట్రస్ట్ ఏం చేస్తోంది, తెర వెనుక ఏం జరుగుతుందనే విషయాలు ఇవాటి గ్రౌండ్ రిపోర్ట్లో తెలుసుకున్న ప్రయత్నం చేద్దాం.
ప్రభుత్వంలోని కీలకమైనటువంటి వ్యక్తులు మరియు కొంతమంది పీఠాధిపతుల మద్దతుతో రెండు వేల పదహారులో ఒక రిప్రజెంటేషన్ ఇచ్చి రెండు ఎకరాల స్థలాన్ని అభ్యర్థించడము, ఆ అభ్యర్థనను రెండు వేల పద్దెనిమిది పంతొమ్మిది ఆ మధ్యలో ఆమోదం పొంది ఓ చిన్న నిర్మాణం మొదలుపెట్టి అక్కడ ఎవరికి చెప్పకుండా ఒక కబ్జా చేస్తూ దాన్ని పద్దెనిమిది ఎకరాలకు విస్తరించాలి, శ్రీశైల మహాక్షేత్రాన్ని మించి ఒక నిర్మాణం చేపట్టి కొన్ని వందల కోట్ల ఆదాయ మార్గం ఎంచుకోవాలని కొంతమంది కుట్ర పన్నుతూ ఉన్నారనేసి మా జంగమ సమాజ దృష్టికి కానీ వీరశైవుల దృష్టికి కానీ రావడం జరిగింది. రెండు వేల ఇరవై ఆ మధ్యలో నిర్మాణం జరుగుతూ ఉన్నప్పుడు మా వాళ్ళు పోయి కొంతమంది అబ్జెక్షన్ పెడితే అక్కడ ఉన్నటువంటి ఒక ప్రైవేట్ సెక్యూరిటీ వాళ్ళు ఎవరిని దగ్గరికి రానియకుండా ఉండడము, అక్కడ లోపల లోపల గుడు పుటానిగా కొన్ని నిర్మాణాలు చేపట్టడము, ఒక పీఠానికి సంబంధించినటువంటి స్వామీజీ వచ్చి శిలాఫలకము అలాగే భూమి పూజ చేసిపోవడము అనేది మా అనుమానాలకు బలం చేకూర్చింది. ఈ విషయమే మేము కరోనా పీరియడ్లో గట్టిగా మీడియా ముందరికి తీసుకొని వచ్చి ఈ నిర్మాణాన్ని అడ్డుకోవాలనేసి ఈవో గారికి ఎమ్మెల్యే గారికి నిలదీయడము, వారు ఆ సందర్భంగా ఒక మీటింగ్ ఏర్పాటు చేస్తే కూడా మేము కరాఖండిగా చెప్పాము. శ్రీశైల మహాక్షేత్రము సమస్త భూమండలానికి నాభి స్థానంగా ఉన్నటువంటి ఒక చారిత్రక మరియు ఒక బలమైనటువంటి హిందూ దేవాలయం.
ఆ క్షేత్రాన్ని మించిన క్షేత్రము మరొకటి లేదనేది అందరికీ తెలుసు. అటువంటి ధర్మాన్ని, హిందూ ధర్మాన్ని విస్మరిస్తూ ఆ క్షేత్రాన్ని మించి కట్టడం అనేది తప్పు.
ఎవరు సార్, ఎవరు ట్రస్టీ ఆధ్వర్యంలో ఇది జరుగుతుంది సార్?
అది మన అజయ్ కల్లాం గారి ఆధ్వర్యంలో జరుగుతున్నట్లు మనకు తెలిసినది. దానికి యాక్చువల్గా పాలక మండలి ఉన్నది, పాలక మండలిలో తీర్మానం చేసుకోవాలా. ఆ ప్లేస్లో ఏదైనా చేయాలంటే కూడా అలాంటి పర్మిషన్లు అన్నీ తీసుకొని గవర్నమెంట్తో జగద్గురు పీఠం ఉన్నది, ధార్మిక పరిషత్ ధార్మిక పరిషత్ ఉన్నది. తర్వాత జగద్గురు గారు ఉన్నారు. వారు మొదటి నుంచి జగద్గురు గారి వాళ్ళ అన్న ఆధ్వర్యంలో ఈ కార్యక్రమాలు నడుస్తున్నాయి. మొదటి పూజ వారే చేస్తారు. శ్రీశైల శివరాత్రి కానీ ఉగాది కానీ జరుగుతున్నది. అట్లాంటి మహనీయుల యొక్క గైడెన్స్లో సలహాలు తీసుకొని చేస్తే చాలా అభివృద్ధి చేయాలి. సంతోషం, మేము హిందూ సంఘాల నుంచి ఆహ్వానిస్తాము. మంచి మంచి గుళ్ళు కట్టాలి. అయితే శ్రీశైలంలోనే అవసరం లేదు. శ్రీశైలంలో పాడుబడిన చాలా మఠాలు ఉన్నాయి, లింగాలు ఉన్నాయి, ప్రసిద్ధమైన క్షేత్రాలు ఉన్నాయి. నాగలూటి ఉంది, ముఖ్యంగా నాగలూటి వీరభద్రస్వామి తొలిమెట్టు. దీనికి నడకలు దాదాపు ఆరు లక్షల మంది నడిచిపోతారు ఆ దారి ద్వారా.
గతంలో రెండు వేల ఇరవైలో శ్రీశైల దేవస్థానంలో ఇంకొక దేవాలయం కుమారస్వామి దేవాలయం కట్టాలని కొంతమంది శక్తులు దేవస్థానం యొక్క పరువు తీసే విధంగా అక్కడ దేవాలయం కట్టాలని ఒక ఆకాంక్షతో ఒక అక్కడ దేవాలయంలో ఉన్న జగద్గురు పీఠాధిపతి వారికి తెలియకుండా ఏదో చేయాలని చేస్తే మేమంతా రెండు వేల ఇరవైలో పెద్ద మీటింగ్ జరిపి అక్కడ అన్ని కుల సంఘాలకు సంబంధించిన వీరశైవ జ జంగమలు వీరశైవులు అందరూ కలిపి ఒక పెద్ద మీటింగ్ జరిగినది అక్కడ. దానికి ఆ రోజు కూడా జగద్గురు గారు కూడా శ్రీశైల జగద్గురు శ్రీ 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 వెయ్యి ఎనిమిది పండితారాధ్య శివాచార్య స్వామి చెన్న సిద్ధ చెన్న సిద్ధరామ పండితారాధ్య శివాచార్య స్వామి గారు దీనికి కూడా స్వామికి ముఖ్య అతిథిగా వచ్చేసి దీన్ని వద్దని చెప్పినాడు ఆ రోజు కూడాను. కనుక ఈ ఈ విషయమై హైకోర్టు కూడా తెలి హైకోర్టులో కూడా ఈ దీని మీద చర్చ జరుగుతున్నది.
vb technocrafts అనే సంస్థ ఈ సుబ్రహ్మణ్యేశ్వర ఆలయాన్ని నిర్మించేందుకు కూడా సిద్ధమైందనే చెప్పవచ్చు. పూర్తి స్థాయిలో రెండు వందల యాభై కోట్ల రూపాయలతో కూడా భారీ ఎత్తున కూడా ఈ ఆలయాన్ని నిర్మించేందుకు కూడా కసరత్తు ప్రారంభించారని మనం చెప్పవచ్చు. రెండు వేల పంతొమ్మిదిలో దీనికి సంబంధించినటువంటి పనులు చకచక సాగాయని చెప్పవచ్చు. అప్పటి ముఖ్యమంత్రి ys jagan mohan reddy సమక్షంలో కూడా పలువురు విధాలుగా కూడా ఇక్కడ మీటింగ్ అయినటువంటి పరిస్థితిని మనం చూస్తున్నాం. అయితే ఇక్కడ పురాతనమైనటువంటి దేవాలయం, ఆలయానికి వెనుక వైపున నిర్మితమవుతున్నటువంటి దేవాలయం పూర్తి స్థాయిలో హిందూ సంఘాలు వీరశైవ జంగమ అలాగే హిందూ సంఘాలు కూడా పూర్తిగా వ్యతిరేకిస్తున్నాయని చెప్పవచ్చు. ఎందుకంటే పురాతనమైనటువంటి ఆలయ పరిసర ప్రాంతాలను వీరు కబ్జా చేసుకొని ఏదైతే ఈ ప్రాంతంలో కూడా నిధి నిక్షేపాలు ఉన్నాయి వాటి తవ్వకాల కోసమే ఈ రకంగా ఈ ఆలయం పేరుతోటి ఇక్కడికి వచ్చి ఆలయం నిర్మించిన తర్వాత మిగతా ప్రాంతాల్లో కూడా ఈ నిధి నిక్షేపాల కోసం తవ్వకాలు జరిపేందుకే ఈ ప్రక్రియ అంతా కొనసాగిస్తున్నారని ఒక అనుమానం ఇప్పుడు హిందువుల్లో నెలకొందని చెప్పవచ్చు. ఈ నేపథ్యంలో కూడా ఈ ఆలయ నిర్మాణాన్ని ఏ విధంగానైనా అడ్డుకోవాలని చెప్పేసి అని కూడా పూర్తి స్థాయిలో హైకోర్టుకు వెళ్ళడం జరిగింది. హైకోర్టు ప్రస్తుతం తాత్కాలికంగా ఈ ఆలయాన్ని నిలిపివేయాలని చెప్పేసి అని కూడా ఆదేశాలు ఇచ్చినటువంటి పరిస్థితిని మనం చూస్తున్నాం.
కెమెరా పర్సన్ రాజుతో మల్లికార్జున్, Aadhan, కర్నూలు జిల్లా.